భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన సునిశిత కార్యకర్తగా, ప్రజాసేవే పరమార్థంగా, సున్నిత మనస్తత్వంతో సౌమ్యంగా మెదిలే నాయకుడిగా, నేటి కార్యకర్తలకు నాయకులకు స్ఫూర్తిదాయకంగా నిలిచే నాయకుడు. ప్రధాని నరేంద్ర మోదీ గారి మార్గనిర్దేశంలో కేంద్ర కేబినెట్ మంత్రిగా, బీజేపీ తెలంగాణ రాష్ట్ర రథసారథిగా తన బాధ్యతలను విజయవంతంగా నెరవేరుస్తున్నారు మన గంగాపురం కిషన్ రెడ్డి గారు. కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రిగా 100కు 100% న్యాయం చేస్తూ తెలంగాణతో పాటు దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గారు నిర్దేశించిన బాటలో కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గౌరవించుకునేలా నిత్యం పాటుపడుతున్నారు. వేర్వేరు రాష్ట్రాల్లోని చరిత్రను ప్రతిబింబించే కట్టడాలను కాపాడుకోవడంతో పాటు వాటి ప్రత్యేకతను తర్వాతి తరాలకు తెలియజేస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రాలు, చారిత్రక ప్రదేశాల గురించి భవిష్యత్ తరాలకు స్ఫూర్తి కలిగించే సౌండ్ అండ్ లైట్ షోలను ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఎన్నో చారిత్రక పోరాటాలు, వైభవానికి ప్రతీకగా నిలిచిన ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలకు 12 కోట్ల రూపాయల వ్యయంతో డైనమిక్ సౌండ్ అండ్ లైటింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. గ్రాఫిక్స్ ద్వారా వర్సిటీ చరిత్ర, ప్రముఖ ఘటనలు, ఉద్యమ ఘట్టాలు, ఇక్కడ చదివిన ప్రముఖుల వివరాలతో వందేండ్ల యూనివర్సిటీ చరిత్రను డాక్యుమెంటరీగా రూపొందించి ప్రదర్శించారు. కేంద్ర ప్రభుత్వ ఖేలో ఇండియా పథకంలో భాగంగా 7.5 కోట్ల రూపాయలతో నిర్మించిన సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ను ప్రారంభించారు. యూనివర్సిటీ యువకుల్లో క్రీడా స్ఫూర్తిని ప్రోత్సహించడం, దేశానికి రిప్రజెంట్ చేసేలా వారిని సిద్ధం చేయడం, ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఈ ట్రాక్ ఎంతో దోహదం కానుంది. దీంతో పాటు 5 కోట్ల రూపాయలతో మహిళల కోసం స్విమ్మింగ్ పూల్, 1.5 కోట్ల రూపాయలతో సింథటిక్ టెన్నిస్ కోర్టును నిర్మాణం చేపట్టారు. వర్సిటీ విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించేలా పాటుపడుతున్నారు. గర్ల్స్ హాస్టల్తో పాటు బాయ్స్ హాస్టల్ భవనాల నిర్మాణం కోసం సుమారు 14 కోట్ల రూపాయలు కేంద్ర నిధులను తీసుకువచ్చారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా నేతల మధ్య సమన్వయం చేస్తూ రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ స్థానాలు గెలుచుకునేలా పార్టీ శ్రేణులను నడిపిస్తూ అవినీతి మరక అంటని క్లీన్ ఇమేజ్తో విజయవంతమైన నేతగా ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకున్న కిషన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుదాం. మన ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరవేద్దాం.